Hi everyone, welcome to our channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మన ఛానల్లో పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే Narasaraopeta పార్లమెంటు స్థానం నుంచి గెలుపు ఎవరిది? సో ఈ Narasaraopeta అనేది ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉంటుంది ఈ నియోజకవర్గం అనేది. సో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తంగా 15 లక్షల ఓటర్లు కలిగి ఉన్నారు. మొత్తంగా 7 నియోజకవర్గాలు ఈ పార్లమెంటు స్థానం పరిధిలోకి వస్తాయి. సో నియోజకవర్గాల విషయానికి వస్తే పెదకూరపాడు, చిలకలూరుపేట, Narasaraopeta, Sattenapalli, Vinukonda, Gurajala, macharla. So మొత్తంగా 7 నియోజకవర్గాలు అనేది ఈ పార్లమెంటు పరిధిలోకి వస్తాయి. సో ఈ పార్లమెంటు స్థానం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా Poluboina Anilkumar yadav గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ నుంచి lau srikrishnna devarayulu గారు పోటీ చేస్తున్నారు. సో Poluboina Anilkumar yadav గారు గెలుస్తారా లేకపోతే ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయలు గారు గెలుస్తారా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. సో Poluboina Anilkumar yadav గారికి ఆ విజయావకాశాలుకి ఉన్న సమీకరణాలు ఏంటో ముందుగా చూద్దాం. సో Poluboina Anilkumar yadav గారు 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదంతో కార్పొరేటర్గా గెలిచి దాని తర్వాత 2009లో మొట్టమొదటిగా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడం నెల్లూరు సిటీ నుంచి. సో నెల్లూరు సిటీ నుంచి ఆయన అప్పుడు ఓడిపోవడం జరిగింది. తర్వాత 2014లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన తర్వాత 2014లో పోటీ చేసి అక్కడ గెలుపొందడం జరిగింది. తర్వాత 2019లోనూ అక్కడి నుంచి విజయం సాధించి తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈయనకు మంత్రి పదవి కూడా రావడం జరిగింది. సో ఈయన నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు అయితే వహించడం జరిగింది. సో ఈయనకు రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా బాధ్యతలు వహించిన తరుణంలో ఈ పార్లమెంటు స్థానం అనేది ఈయనకు కేటాయించడంతో ఈయనకు కొద్దిగా వర్కౌట్ అయ్యే విషయంగా చెప్పవచ్చు. సో అంతేకాకుండా జగన్ గారు నెల్లూరు సిటీ కాకుండా ఈయనను Narasaraopeta పార్లమెంట్ స్థానం నుంచి నువ్వు పోటీ చేయాలని వెంటనే ఎటువంటి నేను చేయను అని ఎటువంటి నిరాకరణ చేయకుండా ఆయన యాక్సెప్ట్ చేసి Narasaraopeta పార్లమెంటుకు పోటీ చేయడం జరిగింది. ఈ తరుణంతో నియోజకవర్గాల్లో ఈయనకు బ్రహ్మరథం అయితే పడుతున్నారు. సో ఇది ఈయన విజయావకాశానికి కొద్ది రకంగా ఉపయోగపడే విషయంగా చెప్పవచ్చు. సో మొట్టమొదటగా ఈయన పార్లమెంటు స్థానానికి మొట్టమొదటిసారిగా పోటీ చేయడం కూడా ఈయనకు కొద్దిగా వర్కౌట్ అయ్యే విషయంగా చెప్పవచ్చు. సో రాజకీయాలు అనేది ఈయనకైతే కొత్త కాదు. ఈయన 2009 నుంచి దాదాపుగా 15 సంవత్సరాల నుంచి ఈయన రాజకీయాల్లో ఉన్నాడు. సో చాలా అనుభవజ్ఞుడు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీలో కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈయనకు ఒక ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. ఈయన ఏ పబ్లిక్ మీటింగ్లో హాజరైనా కూడా ఈయన ప్రసంగం స్టార్ట్ కాకముందే ఒక నిమిషం వరకు ఈయన మాట్లాడకుండా చాలా వరకు యూత్ అనేది చాలా వరకు అట్రాక్ట్ చేస్తారు ఈయన్ని. ఈయనకు ప్రత్యేక ఫ్యాన్ పేజెస్ కూడా ఉన్నాయి. అట్లా సోషల్ మీడియాలోనూ ఎప్పుడు హల్చల్గా ఉంటారు Poluboina Anilkumar yadav గారు. సో ఇవి కూడా ఈయనకు కొద్దిగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. సో అంతేకాకుండా ఆ పార్లమెంట్ స్థాయిలో కూడా కొత్త అభ్యర్థిని Narasaraopeta కు తీసుకొచ్చిన విషయంలో అక్కడ నియోజకవర్గాలన్నీ కూడా ఈయనను యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఎటువంటి కాంట్రవర్సీ లేవు. సో పోలుబోయిన Anilkumar yadav నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తిని పల్నాడు జిల్లాలో తీసుకొస్తున్నారు, సో ఇక్కడ అభ్యర్థులు లేక మీరు అక్కడి నుంచి తీసుకొస్తున్నారు అంటూ ఎటువంటి అసమ్మతి శాఖ అనేది లేదు. సో దాంతో ఈయన ఇక్కడి నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఈయన కొద్దిగా విజయ అవకాశాలుగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. అంతేవిధంగా వైఎస్ఆర్సీపీ 2019లో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ చాలా వరకు పల్నాడు జిల్లాను అభివృద్ధి చేసినట్టు కూడా ఈయనకు చాలా వరకు వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. సో ఇంకా 2024కు సంబంధించిన వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో అయితే ఇంకా రిలీజ్ కాలేదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కానీ మెన్షన్ చేసినారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈయన విజయవకాశం ఇంకా చాలా సులువు అయ్యే విషయంగా ఉంది. సో మొత్తంగా చూస్తే ఈ సమీకరణాలు అనేది పోలుబోయిన Anilkumar yadav గారికి అయితే వర్కౌట్ అయ్యే విధంగా ఉన్నాయి. సో టీడీపీ నుంచి అదే ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా lau srikrishnna devarayulu గారు పోటీ చేస్తున్నారు. సో ఈయన కొత్త రాజకీయాలకు కొత్త ఏమీ కాదు. ఈయన 2019లో ఈ Narasaraopeta పార్లమెంటు స్థాయి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసి గెలుపొందడం జరిగింది. సో ముఖ్యంగా చూస్తే ఈయనకు విజయావకాశానికి ఉన్న సమీకరణాలు ఏంటంటే ఉమ్మడి అభ్యర్థి కావడం, పల్నాడు జిల్లాలో ఒకప్పుడు టీడీపీ చాలా కంచుకోట నియోజకవర్గాలు ఉన్నాయి. సో అది తరుణంలో కూడా ఈయన కొద్దిగా ఉపయోగపడే విషయంగా ఉంది. అదేవిధంగా lau srikrishnna devarayulu అనేది గుంటూరు జిల్లాలోనే బలమైన బీసీ నాయకుడు. ఈయన తండ్రి గారు కూడా చాలా వరకు పారిశ్రామికవేత్త కావడం, చాలా వరకు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతోనే ఈయనకు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి టికెట్ ఇచ్చి అక్కడి నుంచి గెలిపించడం జరిగింది. సో ఈయనను కూడా చాలా బలమైన నాయకుడిగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లాలో రాయపాటి సాంబశివరావు గారు తెలియని వారు ఎవరు ఉండరు. సో రాయపాటి సాంబశివరావు గారు టీడీపీలోని సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. సో ఈయన 2019లో ఇక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. సో అప్పటి నుంచి ఈసారి 2024లో టీడీపీ అనేది కొత్త క్యాండిడేట్ని అంటే లావు శ్రీకృష్ణదేవరాయలను తీసుకురావడంతో సాంబశివరావు గారు తన పూర్తి మద్దతును లావు శ్రీకృష్ణదేవరాయలకి ఇవ్వడంతో సో ఈయన విజయావకాశాలకి ఇక్కడ చాలా వరకు అవకాశం ఉన్నాయి. సో అంతేకాకుండా పార్లమెంట్ స్టేజ్లో జాతీయ విద్యా కమిషన్ అంటే పార్లమెంట్లో ఈయన జాతీయ విద్యా కమిషన్ని ప్రవేశపెట్టాలని ఈయన గొంతునైతే చాలా వరకు వినిపించాడు. అంతేకాకుండా ఏపీకి ప్రత్యేక హోదా కావాలని పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ ఎంపీలు అడగడంలో సో ఈయన గొంతు కూడా చాలా వరకు రేజ్ అయింది. సో అది కూడా ఈయన కొద్దిగా యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా ఉంది. అంతేకాకుండా Varikupadi lift irrigation. So Varikupadi lift irrigation విషయంలో కూడా ఈయన పార్లమెంట్ స్థాయిలో చాలా వరకు పోరాడు చేయాలని కోరారు. సో అది కూడా ఈయనకు కొద్దిగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. సో ఇంకా ఇట్లా Poluboina Anilkumar yadav గారికి విజయావకాశాలు చూసాము. అదేవిధంగా lau srikrishnna devarayulu గారికి ఇద్దరికి చూసాము. వీళ్ళిద్దరి వీధిలో నియోజకవర్గాల్లో వీళ్ళ బలబలాలు ఎలా ఉన్నాయో చూసుకుందాం. ఒకసారి చూస్తే మొదటిగా పెదకూరపాడు. ఈ పెదకూరపాడు నియోజకవర్గం 2009లోను 2014లోను ఇక్కడ టీడీపీ విజయం సాధించింది. 2019లో వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఈ అధిష్టానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. సో మొత్తంగా చూస్తే రెండు పర్యాయాలు 2009 2014లో ఇక్కడ టీడీపీ గెలవడం, 2019లో వైఎస్ఆర్సీపీ గెలవడం చూస్తే ఇది పెదకూరపాడు అనేది ప్రస్తుతం కొద్దిగా టీడీపీకే ఇక్కడ ఫేవర్గా ఉండే విధంగా చెప్పవచ్చు. అదేవిధంగా చిలకలూరుపేటలో అయితే 2004లో ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున మర్రి రాజశేఖర్ గారు పోటీ చేసి గెలుపొందడం జరిగింది. సో ప్రస్తుతం మర్రి రాజశేఖర్ గారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎమ్మెల్సీగా బాధ్యతలు వహిస్తున్నారు. చిలకలూరుపేటలో మర్రి రాజశేఖర్ గారికి ఒక ప్రత్యేక వర్గం అయితే ఉంది. సో ఈయన కూడా సో మర్రి రాజశేఖర్ గారు 2019లో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారిని అయితే కోరడం జరిగింది. కాకపోతే అక్కడ విడదల రజనీ గారు పోటీలో ఉండడంతో సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మర్రి రాజశేఖర్ గారికి సర్ది చెప్పి ఖచ్చితంగా మేము మీకు ఎమ్మెల్సీ స్థానం ఇస్తామని చెప్పడంతో సో 2019లో మర్రి రాజశేఖర్ గారు రాజశేఖర్ గారిని రాజశేఖర్ వారి వర్గం కూడా విడదల రజనీ గారికి సపోర్ట్ చేయడంతో విడదల రజనీ గారు అక్కడి నుంచి విజయం సాధించి తర్వాత ఆమె మంత్రిగా కూడా బాధ్యతలు వహించింది. సో మొత్తంగా చూస్తే చిలకలూరుపేట వైఎస్ఆర్సీపీకి కొద్దిగా ఫేవర్గా ఉన్నట్టుగా చెప్పవచ్చు. సో Narasaraopeta 1983 నుండి 1999కి కూడా ఇక్కడ టీడీపీకి కంచుకోటలాగా ఉంది ఈ Narasaraopeta. ఎందుకంటే ఇక్కడ నుంచి తెలుగుదేశం గవర్నమెంట్లో స్పీకర్గా బాధ్యతలు వహించినటువంటి కోడెల శివప్రసాద్ గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు. సో తర్వాత 2004 నుంచి 2019 వరకు కూడా 2004 2009 కాంగ్రెసు, 2014 2019లో వైఎస్ఆర్సీపీ ఇక్కడ ప్రాతినిధ్యం వహించడంతో సో Narasaraopeta ప్రస్తుతం అయితే ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్న నియోజకవర్గంగా చెప్పవచ్చు. సో సత్తెనపల్లి నియోజకవర్గం 2004 2009లో ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది. తర్వాత 2014లో టీడీపీ నుండి కోడెల శివప్రసాద్ గారు గెలిచారు. కాకపోతే 2019లో అంబటి రాంబాబు గారు ఇక్కడి నుంచి విజయం సాధించారు. సత్తెనపల్లిలో 1983 నుండి 1999 వరకు కూడా ఇక్కడి నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు టీడీపీలో ఉండి అప్పుడు బాధ్యతలు వహించారు. అటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు వహించారు. తర్వాత 2024లో ఇప్పుడు టీడీపీలో చేరి 2024 టీడీపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నారు. సో సత్తెనపల్లిలో 1983 నుండి 1999 వరకు ఈయన బాధ్యతలు వహించడం, ప్రస్తుతం ఉమ్మడి అభ్యర్థిగా ఉండడం, అదేవిధంగా ఈ ఉండడంతో ఈసారి సత్తెనపల్లి నియోజకవర్గం దాదాపుగా టీడీపీ కైవసం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే కోడెల శివప్రసాద్ గారి కుమారులతో టీడీపీ సఖ్యత లేదని కొద్దిగా ఇక్కడ ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఈ సఖ్యతను వాళ్ళు కొద్దిగా చూసుకొని సమకూర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ సత్తెనపల్లిలో టీడీపీ జెండా ఎగరే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. సో వినుకొండలో 2009లోను 2014లోను ఇక్కడ టీడీపీ విజయం సాధించింది. సో 2019 వైఎస్ఆర్సీపీ తుఫానులో ఇక్కడ వైఎస్ఆర్సీపీ 2019 టికెట్ అయితే కైవసం చేసుకునింది. సో చాలా వరకు వినుకొండ వైఎస్ఆర్సీపీ బలంగా బలపడిందని చెప్పవచ్చు. కాకపోతే ఇక్కడ టీడీపీని కూడా అంత తక్కువ అంచనా వేసే విధంగా లేదు. ఎందుకంటే ఉమ్మడి కూటమితో ఉన్నారు కాబట్టి ఇక్కడ జనసేన ఓట్ శాతం కూడా చాలా వరకు పెరిగింది. అదేవిధంగా బీజేపీ, సో వీళ్ళు ముగ్గురు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ టఫ్ సిచ్యువేషన్ వచ్చే విధంగా ఉంది. సో ఈ నియోజకవర్గంలో ఎవరికి ఎక్కువ ఓటింగ్ వస్తుందని చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నాయి ప్రస్తుతం. సో నెక్స్ట్ గురజాలలో 2009లో కాంగ్రెస్, 2014-19లో వైఎస్ఆర్సీపీ ఇక్కడ విజయం సాధించింది. సో ఇక్కడ నుంచి కాసు ఫ్యామిలీ అనేది ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో వీళ్ళకి ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో రీసెంట్గా వచ్చిన సర్వే ప్రకారం కూడా గురజాల నియోజకవర్గం నుంచి మళ్ళీ 2024లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించే విషయంగా ఉంది. సో macharla నియోజకవర్గంలో pinnili ramakrishnareddy గారి తండ్రి లక్ష్మారెడ్డి గారు ముందు ప్రాతినిధ్యం వహించేవారు. దాని తర్వాత తండ్రి వారసత్వం ప్రకారం ఇక్కడ pinnili ramakrishnareddy గారు పోటీ చేసి గెలుపొందడం 2014లోను 2019లోను విజయం సాధిస్తూ ఉన్నారు. సో చిన్న విషయం చెప్పాలంటే macharla అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా చెప్పవచ్చు. మొత్తానికి చూస్తే మొత్తం 1, 2, 3, 4 మొత్తం 7 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్నాయి. అదేవిధంగా వినుకొండ కానీ, సత్తెనపల్లి కానీ, ఆ పెదకూరపాడు కూడా టీడీపీకి కొద్దిగా ఫేవర్గా ఉంది. మొత్తం 4 అంటే ఒక 7 ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో 4 వైఎస్ఆర్సీపీ, 3 టీడీపీకి ఫేవర్గా ఉన్నాయి. మొత్తానికి చూస్తే పోలుబోయిన Anilkumar yadav గారు గెలుస్తారా లేదంటే శ్రీకృష్ణ దేవరాయలు గారు గెలుస్తారా అంటే పోలుబోయిన అనిల్ కుమార్ గారు స్థానికుడు కాడు కాబట్టి, సో ఈయన గుంటూరు చెందినవాడు శ్రీకృష్ణ దేవరాయలు గారు, సో ఆయన స్థానికుడు కాబట్టి సో ఈ వ్యత్యాసంతో ఏదైనా వస్తే కూడా ఇక్కడ కొద్దిగా ఛాన్స్ ఉంది. కాకపోతే 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి అక్కడ విజయం సాధించి 2024లో ఆయనకు టికెట్ కేటాయించకపోవడంతో టీడీపీలో చేరి టికెట్ పొందారని వైఎస్ఆర్సీపీలో కూడా చాలా వరకు ఆవేదన ఉంది శ్రీకృష్ణ దేవరాయలు గారి మీద. సో మొత్తానికి చూస్తే ఈసారి కొత్త వ్యక్తి, అదివేరుగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సపోర్టుగా ఉన్నారు. ఈ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ కొద్దిగా ఫేవర్గా ఉంది కాబట్టి పోలుబోయిన Anilkumar yadav గారు 2024లో Narasaraopeta parliament నియోజకవర్గం నుండి గెలుపొందే అవకాశం చాలా ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. సో ఈ ఒక్క విషయం కాకుండా చాలా వరకు చాలా సర్వేలు కూడా ఇక్కడ Narasaraopeta నుంచి పోలుబోయిన Anilkumar yadav గారు విజయ అవకాశం పొందే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పడంతో సో ఇక్కడ టీడీపీ అధిష్టానం కూడా చాలా వరకు కసరత్తు చేస్తుంది. ఖచ్చితంగా శ్రీకృష్ణదేవరాయలు గారు ఇక్కడి నుంచి గెలుపొందాలి, Narasaraopeta Anilkumar yadav గారిని ఓడించాలని. సో చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా నారా లోకేష్ గారు కానీ Anilkumar yadav గారిని ఓడించాలని చాలా కసితో ఉన్నారు. ఎందుకంటే చాలా వరకు Anilkumar yadav గారు చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు కురిపిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా, ఏ బహిరంగ సభల్లోనూ ఏ మీటింగుల్లోనూ, అదేవిధంగా అసెంబ్లీలో కూడా చాలా గట్టిగా వినిపిస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఓడించాలని అయితే ప్రయత్నిస్తున్నారు. సో మీ అభిప్రాయం ప్రకారం నరసరావు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందా, లేకపోతే టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి lau srikrishnna devarayulu గారు అంటే BJP TDP Janasena party NDA కూటమి కైవసం చేసుకుంటుందని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీ ఊరి రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, మీ నియోజకవర్గాన్ని కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. సో నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం ఇక్కడ 2024లో వైఎస్ఆర్సీపీ ఈ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇటువంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఖచ్చితంగా మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. మరికొత్త అప్డేట్స్తో మీ ముందుకు ఎప్పుడు వస్తున్నా మీ నవీన్.